ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. వాము ఆకులు గురించి మనలో చాలామందికి తెలుసు. ఎందుకంటే వాము ఆకులతో బజ్జీలు వేసుకుంటారు. వాము ఆకులలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వీటిని తినటం వలన ఎన్నో అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. వాము ఆరోగ్యానికి ఎంత మంచిదో వాము ఆకులు అంతకంటే ఎక్కువ ఆరోగ్యానికి మంచిది. దీనిలో ఐరన్ సమృద్ధిగా ఉంటుంది. శరీరంలో రక్తహీనత సమస్యను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఈ ఆకులను తీసుకుంటే శరీరం నుంచి విషాలు బయటకు తొలగిపోతాయి. ఈ ఆకులను పేస్ట్గా చేసి కొంచెం తేనె, వెనిగర్ కలిపి తీసుకుంటే కిడ్నీలో రాళ్ల సమస్య తొలగిపోతుంది. యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలోని ఫ్రీ రాడికల్స్ని బ్యాలెన్స్ చేస్తాయి. శరీరంలో ఇమ్యూనిటీ అంటే రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తాయి. ఈ వాము ఆకుల్లో యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన నోటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఈ ఆకులను నమిలితే నోటిలోని బ్యాక్టీరియా తగ్గుతుంది. కావిటీస్, నోటి దుర్వాసన, ఇతర నోటి ఇన్ఫెక్షన్స్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అలాగే ముఖ్యంగా రక్తహీనత సమస్యతో బాధపడేవారు ఈ ఆకులను రోజుకి ఒకటి లేదా రెండు తీసుకుంటే సరిపోతుంది. పీరియడ్స్ టైంలో నొప్పి కొంతమందికి వస్తూ ఉంటుంది. అలాంటి సమయంలో ఈ ఆకులను తింటే నొప్పి నుంచి ఉపశమనం కలుగుతుంది. చాలామంది అమ్మాయిలు ఈ సమస్యను ఎదుర్కొంటున్నారు. వారికి మంచి ఉపశమనాన్ని కలిగిస్తుంది. వాము ఆకులను తీసుకోవడం వలన జీర్ణ సంబంధ సమస్యలు తొలగిపోతాయి. యాంటీ యాసిడ్ లక్షణాలు ఉండటం వలన కడుపులో అదనంగా ఉన్న ఆమ్లాన్ని తగ్గించి గుండెలో మంట, గ్యాస్, కడుపుబ్బరం వంటి సమస్యలను తొలగిస్తుంది. అలాగే కొంతమందికి జలుబు, కఫం తరచుగా ఉంటాయి. వాటిని తగ్గించడానికి ఈ ఆకులను నమిలి రసాన్ని మింగితే సరిపోతుంది. శ్వాసకోశ వ్యాధులు అన్నీ నయమవుతాయి. ఈ వాము ఆకుల్లో protein, fibre, vitamins, calcium, iron, phosphorus వంటివి సమృద్ధిగా ఉంటాయి. బరువు తగ్గాలనుకునే వారికి కూడా ఈ ఆకు మంచి ఎంపిక అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ ఆకుల్లో క్యాలరీలు తక్కువగాను, ఫైబర్ ఎక్కువగాను ఉంటుంది. ఇవి బరువును తగ్గించడానికి సహాయపడతాయి. రోజుకి ఒక ఆకును నమిలి రసాన్ని మింగితే సరిపోతుంది. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.